హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ముగ్గురు పిల్లలు ఉన్నా ఎన్నికలలో పోటీ. పంచాయతీరాజ్ చట్టంలో అసలు ఏముందంటే, తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల హడావిడి అయితే మొదలైంది. ఈ నేపథ్యంలో అభ్యర్థుల అర్హతకు సంబంధించిన ఒక పాత నిబంధన మళ్ళీ చర్చనీయాంశంగానే మారింది. స్థానిక ఎన్నికలల్లా పోటీ చేయడానికి సంతానం పరిమితి నిబంధనను ఈసారి కూడా అమలు చేస్తున్నారా లేదా అనే అంశం పైన రాజకీయ వర్గాల్లో ఆసక్తి కూడా నెలకొంది. అసలు పాత నిబంధనలు అమలు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎన్నికలకు సంబంధించి సంతానం పరిమితి నిబంధనను యథాతథంగా కొనసాగించాలని అయితే నిర్ణయించింది. దీని ప్రకారంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం తర్వాత మూడో సంతానం కలిగి ఉన్న వ్యక్తులు సర్పంచ్, వార్డు సభ్యులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలల్లా పోటీ చేయడానికి అనర్హులుగా పరిగణించబడతారు. Telangana Panchayat Raj చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని section twenty one by three ఈ నిబంధనను స్పష్టంగా అమలు కూడా చేస్తుంది. కుటుంబ నియంత్రణ పైన ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో ఈ చట్టం అయితే అమల్లోకి వచ్చింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కొత్త చట్టాన్ని కూడా రూపొందించినప్పుడు కూడా అప్పటి కేసీఆర్ ప్రభుత్వం ఈ నిబంధనను అయితే మార్చలేదన్నమాట. నిబంధన ఎత్తివేత పైన చర్చ ఎలా ఉంది అంటే, దక్షిణాది రాష్ట్రాలలో జనాభా వృద్ధి రేటు తగ్గిపోతుండడం, భవిష్యత్తులో అసెంబ్లీ లేదా పార్లమెంటు స్థానాల సంఖ్య తగ్గిపోయే ప్రమాదం ఉందనే నివేదికలల్లా ఆ నేపథ్యంలో ఈ నిబంధనను కూడా ఎత్తివేయాలనే డిమాండ్లు కూడా వినిపించినాయి. అయితే రాష్ట్రంలోని పలు రాజకీయ పక్షాలు ఈ పరిమితిని సడలించి ఎక్కువ మంది సంతానం ఉన్న వారికి కూడా పోటీ చేసే అవకాశం ఇవ్వాలని కూడా కోరింది. కానీ గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క కూడా ఈ నిబంధనను ఎత్తివేసే ఆలోచనలో ఉన్నట్టు కూడా సంకేతాలు అయితే ఇచ్చారు. అయితే డిసెంబర్ ఇరవైన జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఈ ప్రతిపాదన చర్చకైతే వచ్చినా కూడా దీనినైతే ఆమోదించలేదు. మరి ఇటీవల పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి సంతానం పరిమితిని ఎత్తివేసింది. ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉన్నవారు కూడా స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి మార్గం సుగమనం కూడా చేసింది. అయితే ఆంధ్రప్రదేశ్ తీసుకున్న ఈ నిర్ణయం తెలంగాణ పైన కూడా ప్రభావం చూపుతుందా అని, ఇక్కడ కూడా చట్టాన్ని సవరిస్తారని పెద్ద ఎత్తున చర్చ అయితే జరిగింది. అయినప్పటికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రిజర్వేషన్ల పరిమితిని సవరించినప్పటికీ కూడా సెక్షన్ ఇరవై ఒకటి బై మూడును మాత్రం అస్సలు మార్చలేదు. కాబట్టి ఈ స్థానిక ఎన్నికల పాత నిబంధనల ప్రకారమే జరగనున్నాయి. ఈ తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు ఐదు దశలుగా నిర్వహించనున్న విషయం అయితే అందరికీ తెలిసిందే. రెండు దశల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉండగా మూడో దశలో సర్పంచ్ ఎన్నికలు కూడా నిర్వహిస్తారు. మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.